అమ్మా మీది ఊరేనమ్మా?
ఈ ఊరే సార్.
ఇదే సార్.
నువ్వేం చదువుకున్నావమ్మా?
టెన్త్ చదువుకున్నాను సార్.
నువ్వే?
నేను కూడా టెన్త్ క్లాస్ దాకా చదువుకున్నాను సార్.
ఇద్దరు టెన్త్ చేశారు. పిల్లలు ఏం చేస్తారు?
పిల్లలు మొదటి అబ్బాయి బీటెక్ చేస్తున్నాడు సార్.
బీటెక్ చేస్తున్నాడు.
అవును సార్, బీటెక్ సెకండ్ ఇయర్ అండి.
ఓకే.
రెండో వాడేమో inter first year sir.
Inter first year చేస్తున్నాడు.
లాస్ట్ అబ్బాయి ఏమో సెవెంత్ క్లాస్ చదువుతున్నాడు సార్.
Okay, seventh class.
అవును సార్.
ఇదే మా కాఫీ ప్లాంటేషన్ సార్.
ఇది మా కాఫీ తోట సార్. ఇది మాకు ఈ మొత్తం వచ్చి ఎనభై సెంట్లు ఉంది సార్.
ఎనభై సెంట్లు ఉంది.
ఎనభై సెంట్లు ఉంది సార్. ఇది మనం సిల్వర్ ఓక్ అయితే పంతొమ్మిది తొంభై ఐదు సంవత్సరంలో వేసాం సార్ ఇది.
సార్ ముందు
దాని తర్వాత తొంభై ఎనిమిదో సంవత్సరంలో ఈ కాఫీ వేసాం సార్. మూడు సంవత్సరాల తర్వాత కాఫీ అంటే వేసాం సార్.
తొంభై ఎనిమిదిలో.
సార్ ఇక్కడ
ఇప్పుడు
కాఫీ సార్.
ఇది కాఫీ.
ఇది కాఫీ సార్. ఇది ఇది తొంభై ఎనిమిదవ సంవత్సరం వేసాం సార్. ఇది తొంభై ఎనిమిది సార్.
తొంభై రెండులో వేసావు. తొంభై ఎనిమిది నేనున్నప్పుడు వేసావు.
మీరు ఉన్నప్పుడు సార్.
మీరున్నప్పుడే సార్.
మొట్టమొదటిసారిగా పెట్టాము దీన్ని ఎక్కువ.
అవును సార్. మన సోమేష్ కుమార్ మాకు పిఓ గారు ఉన్న హయాంలో సిల్వర్ ఓక్ వేసాం సార్ అది.
పిఓ గారు.
అప్పుడే నేను ఇవన్నీ వేయించాను.
అవును సార్,
అవును సార్, అదే అండి.
అవి వచ్చి దానివల్ల కాఫీకి షెల్టర్ వస్తుందని.
అవును సార్.
అవును సార్, అవునండి.
ఇప్పుడు కొంతమంది అంటారు మామిడి వేస్తే కాఫీకి షెల్టర్ వస్తుంది, రాదు కదా, ఎండ రాదు కదా మళ్ళీ.
అంటే దా ఇప్పుడు ప్రజెంట్ అయితే సార్ ఈ దాంట్లో కొన్ని రకాల పళ్ళ మొక్కలు వేద్దామని, ఇది ఆరు వందలు అయితే అదొక వంద మొక్కలు తీసుకొని రకరకాల మొక్కలు సార్.
అప్పుడు ఎండ అడ్జస్ట్ అవుతుందా?
ఎండ ఎక్కువ ఎక్కువ ఉండకూడదు, నీడ ఉండకూడదు సార్.
అడ్జస్ట్ అవుతుంది సార్.
అదే మరి రెండు బ్యాలెన్స్ చేయాలా?
నార్మల్గా ఉండాలి సార్, బ్యాలెన్స్ చేయాలి సార్.
రెండు బ్యాలెన్స్ చేయడానికి కోసం అని
బ్యాలెన్స్ చేయాలంటే సిల్వర్ ఓక్ అయితే స్ట్రైట్గా వెళ్తుంది,
అవును సార్,
స్ట్రైట్గా వెళ్తుంది సార్.
దానికి పెప్పర్ పెడుతున్నాం,
పెప్పర్
అవును సార్,
అప్పుడు పెట్టింది.
పెడుతున్నామండి. అవును సార్.
అవును సార్.
ఇప్పుడు కొత్త అనుభవాలు ఏంటి, మనం కొంతమంది సజెస్ట్ చేస్తున్నారు పండ్ల తోటలు పెట్టి మంచి చెట్లు పెట్టి దాని కింద పెట్టమని.
కొత్త అంటే సార్ ఇప్పుడు అవును సార్, ఇప్పుడు కొంత కొన్ని చెట్లు సిల్వర్ ఓక్ తీసుకోండి సార్. కొన్ని రకరకాల జామ, నేరోడి, పనస, ఈ మామిడి సార్. ఈ నాలుగు రకాల మొక్కలు ఈ మధ్య మధ్యలో ఆ మొక్కలు ఉండాలి సార్. అలాగైతే ఈ కరెక్ట్గా ఈ షేడ్ బ్యాలెన్స్ అయిపోద్ది సార్.
అవుతుందా?
అవుతుంది సార్.
మీకు సోమేష్ కుమార్ని ఇప్పుడు జ్ఞాపకం ఉందా నీకు?
నేను ఫస్ట్ టైం ఈ మొక్కలు తీసుకొని నర్సరీ పెట్టినప్పుడు ఆయనకి చూసాం సార్ మేము బ్యాగ్ ఫీలింగ్ చేసుకునేటప్పుడు.
అవునులే, ఆయన ఆయన ఉన్నాడు అప్పుడు, తర్వాత కలెక్టర్గా వేశాను.
అవును సార్.
బొప్పాయి సార్. మేము మా భాషలో పాల చెట్టు అంటాం సార్.
పాల చెట్లు ఇవి కూడా మీరే వేసుకున్నారు ఇక్కడ.
అవును సార్.
అది సంపంగి సార్, అది మామూలుగా
సంపంగి.
సంపంగి సార్.
అది సార్, అది సంపంగి.
ఇది సార్ సంపంగి.
ఇది అది కూడా సంపంగి కాదా?
అది బొప్పాయే సార్, కాకపోతే కాయలు రాదు సార్, వేస్ట్ అది.
అది కాదు సార్, అది వేస్టేజ్ సార్. అది
అది కాదు, అక్కడ ఒక చెట్టు ఉంది.
అది అది బొప్పాయే సార్.
అది బొప్పాయి, అది సంపంగి కాదు సార్. మేము అది మేము సాలెప్పు అంటాం సార్.
ఇది కదా మా సైడ్ ఉండేది చాలెప్ప.
సాలెప్ సాలెప్ చెట్టు అంటాం సార్.
అవును సార్.
దీంట్లో ఫ్లవర్స్ వస్తాయా?
వస్తుంది సార్.
ఫ్లవర్స్ వస్తాయి సార్. అది
దీంట్లో ఎట్లా ఉపయోగిస్తారు? సంపంగి పూలు అమ్మ అమ్మితే డబ్బులు వస్తాయా?
వస్తుంది సార్.
అమ్మితే డబ్బులు వస్తాయి సార్ మనకు. మూర ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు.
మాకు తక్కువలోనే వస్తుంది సార్.
మేము అన్ని పాటలు తీసుకెళ్ళి అమ్ముకోవాలి సార్.
మార్కెట్ చేస్తాం.
అచ్చా.
ఇక్కడైతే మాకు అమ్మడానికి లేదు సార్. మేము పా ఏదైనా పాట తీసుకొని వెళ్ళి అమ్మాలి సార్.
ఇప్పుడు ఈ ఎండ ఈ గ్యాప్ ఉంటే సరిపోతుందా? బాగానే ఉంది ఇది.
ఇది బాగానే ఉంది సార్. దీంట్లో కొంచెం గట్టిగా కాపు వస్తుంది సార్. ఇప్పుడు కొమ్మలు కూడా బాగానే వస్తుందండి. ఇప్పుడు చూడండి సార్, ఈ కొమ్మ ఉంది కదండి, ఇది మనకు వచ్చే సంవత్సరానికల్లా కాపు వస్తుంది సార్.
అచ్చా అచ్చా.
ఇదిగోండి, ఆల్రెడీ కాపు స్టార్ట్ అయిందండి. ఇది వచ్చే సంవత్సరానికల్లా పూర్తిగా కాపు వచ్చేస్తుంది సార్.
ఈ కొమ్మలేమి ట్రిమ్ చేయము మనం,
మనం ఈ కొమ్మ తీసేయాలి సార్.
తీసేయాల.
ఈ కొమ్మ ఇక్కడ కట్ చేసేయాలి సార్. అప్పుడు ఇక్కడ నుంచి వేరే కొమ్మలు వస్తాయి సార్.
ఓకే.
పిలకలు వస్తాయి సార్.
అప్పుడు ఈ దీని ఈ మరుగు వస్తాయి.
దీంట్లోంచి వేరే కొమ్మలు వస్తాయి సార్. ఇవి తీసేయాలి సార్ ఇక్కడ.
అక్కడ తీసేయాలి.
ఇది ఇంకో రెండు వారాల్లోని ఈ పని కూడా స్టార్ట్ చేసేస్తాం సార్. అంటే ఈ వ్యవసాయ పనులుండి కొంచెం లేట్ అయిందండి.
అచ్చా.
వరి నాట్లు వల్ల ఇవి లేట్ అవుతుంది సార్.
లేకపోతే ఈ పాటికే మనం పని మొదలు పెట్టాలి
లేట్ లేటే.
సార్ ఇది ఇది మా దాంట్లో ఇది సిరిమిరపకాయలు అంటాం సార్.
సార్. ఇది
చాలా ఘాటుగా ఉంటాయి సార్, కారం ఎక్కువ ఉంటాయి సార్. ఇది
ఇంతేనమ్మా సైజు?
ఇంతే సైజ్ సార్, కారం చాలా ఎక్కువ ఉంటాయి సార్.
అచ్చా.
ఇది మేము వెయ్యం సార్, తనంటే అది వచ్చేస్తుంది సార్, అవే వస్తాయి సార్.
అవి వస్తాయా? ఇది కేజీ ఎంత అమ్ముతుంది ఇది?
ఇది అమ్మట్లేదు సార్, ఇంట్లోకి అలా వాడుకుంటాం సార్.
ఇంటి కోడి కోడి కానీ.
అవును సార్.
ఇంట్లో కూడాను మనం కొంచెం వేరేగా తీసుకొని దాంట్లో ఇది మిక్స్ చేయాలి సార్.
మేము రాయిలో పెట్టి నూరుకొని ఆడించుకోవాలంటాం సార్.
ఈ ఒక్క ఇదైతే మరీ ఎక్కువ కారం అయిపోతుంది.
ఎక్కువ కారం అయిపోద్ది సార్.
అచ్చా. వెరీ ఇక్కడ చాలా వాల్యూ ఉండే మే మూలికలు ఉన్నాయి ఈ కొండల్లో.
అవును సార్. ఇదిగో సార్ మిరియాలండి.
మిరియాలు దాని పైకి ఎక్కి ఎట్లా కలెక్ట్ చేస్తాం?
అది దాపలు పెట్టుకొని మన కాఫీ బోర్డు వాళ్ళు మాకు ఒక ఇరవై మంది టీంకి ఒక పదకొండు దాపాలు ఇచ్చారు సార్, ముప్పై అడుగుల దాకా. ఆ ఇరవై మంది అలాగే యూజ్ చేసుకుంటాం sir, one by one one by one అలాగా
పైకి మీరు ఎక్కి దాన్ని మీరే చేసుకుంటారా?
మేమే తీసుకుంటాం సార్. మా మేము నాకు ఒకవేళ టైం కుదరకపోతే కొంతమంది కూలీల్ని తీసుకొని లేకపోతే హెల్పింగా సార్.
మనకు ఆ చెట్లు ఎంత లాభం వస్తుంది పెప్పర్లో?
కాపీ పెప్పర్లో అయితే ఈ ఇయర్ నాకు ఒక రెండు నలభై వచ్చింది సార్
రెండు లక్షల నలభై వేలు
అవును సార్.
ఈ సంవత్సరం సార్.
ఎనభై సెంట్లలో,
ఎనభై సెంట్లు.
ఈ ఎనభై సెంట్లు సార్, తొంభై మొక్కలండి, తొంభై మొక్కలు ఉంది సార్ మిరియాలు.
తొంభై మొక్కల్లో. కాఫీ కాఫీలు ఎంత వచ్చింది?
కాపీలు ముప్పై వేలు వచ్చింది సార్.
కాఫీ కంటే దాంట్లో ఎక్కువ ఆదాయం వచ్చింది.
కాపీ కన్నా మనకు మిరియాల్లోనే లాభం ఎక్కువ ఉంది సార్.
రేట్లో కూడా మిరియాల ఎక్కువ రేటు సార్.
మిరియాల రేట్ ఎంత ఉంది?
మిరియాల రేటు ఈ సంవత్సరం అయితే ఆరు వందల యాభై చేసి కొన్నారు సార్.
ఆరు వందలు
మనకు దళారు టైపు మన జీసీసీ కానీ ఇవైతే మిరియాలు కొనలేదు సార్.
కొనలేదు సార్.
కాపీ అయితే మనం ఐటీడీఏకి నలభై ఏడు రూపాయలతోటి కేజీ పళ్ళు సార్, అవి కూడా పల్లె పల్లె ఇచ్చాం. దానికి ఒక ఎనిమిది రూపాయలు బోనస్ కింద ఈ మధ్యలోనే మళ్ళీ బోనస్ ఏడ్ అయింది సార్.
అచ్చా, ఇప్పుడు దీన్ని బట్టి మనకు పెప్పర్లో ఎక్కువ ఆదాయం ఉంది.
అవును సార్, అది ఒక సంవత్సరం దిగుబడి వస్తే ఒక సంవత్సరం రాదు సార్.
అవును.
లాస్ట్ ఇయర్ నాకు అంటే ఈ మార్చిలో ఆరు రెండు లక్షల నలభై వేలు వచ్చింది కదా సార్. వచ్చే మార్చిలో నాకు కనీసం ఒక పదివేలు కూడా రావడం కష్టం సార్.
ఒకసారి పండుతుంది, ఒకసారి పండుతుంది.
అవును సార్.
కాపలేదు సార్, చూడండి మీరు
ఏ చెట్టుకు చూసినా సరే కాపు కనిపించట్లేదు సార్.
ఈ చెట్టు మొత్తం చూసినా ఎక్కడ కాపలేదు సార్.
అది ఎన్నేళ్ళు అయింది ఇప్పుడు అది పెట్టి?
సార్ అది రెండు వేలలో పెట్టాం సార్. అది మనం తొంభై ఎనిమిదిలో కాపీ వేసాం సార్.
అది రెండు వేలలో పెట్టారు.
అది రెండు వేలలో పెట్టాం సార్. ఎందుకంటే మొక్క కొంచెం ఆ టైప్ వస్తే కానీ ఇది పాకదు సార్ ఇది.
నీకు ఇరవై ఏళ్ళ అనుభవం నీకు.
అవును సార్.
ఈ ఇరవై ఏళ్లలో సంవత్సరానికి ఏమాత్రం ఆదాయం వచ్చేది నీకు ఆవరేజ్న?
ఏవరేజ్లో నాకు సంవత్సరానికి రెండు కలిపి ఒక లక్ష రూపాయల దాకా సార్,
రెండు కలిపి, రెండు పంటలు కలిపి ఆవరేజ్న నీకు ఖర్చు అయినాక
రెండు పంటలు కలిపి ఏవరేజ్. ఖర్చు ఆ లక్ష నుంచి తీయాలి సార్, అప్పుడు ఎక్కువ ఖర్చు అవ్వదు సార్. పంట తగ్గినప్పుడు లక్ష రూపాయలు వచ్చినప్పుడు ఒక పదివేలు అలాగ ఖర్చు అవుతుంది సార్.
ఖర్చు ఎంత ఉంటుంది?
ఎందుకంటే తక్కువ మంది కూలీలు అవసరం అవుతుంది.
అంటే కనీసం ఒక తొంభై వేలు వస్తూ ఉంది
కనీసం ఒక తొంభై వేలు ఎనభై వేలు మధ్యలో.
ఒక ఎకరా.
అవును సార్. మాకు ఈ కాఫీ మార్కెటింగ్ చేసుకోవడానికి సార్ ఈ పదకొండు మండలాల్లో కనీసం ఒక మూడు దగ్గరలో కొనుగోలు కేంద్రాలు ఈ కాఫీ కానీ మిరియాలు కానీ ఈ మా కాఫీ రైతులు ఈ కొనుగోలు కేంద్రాలు లేక దళారుల దగ్గర అమ్ముకోవాల్సి వస్తుంది సార్.
లేదు దీన్ని లేదు దీన్ని లాజికల్గా తీసుకెళ్ళాలి. మీరు చెప్పినట్టు దీన్ని కరెక్ట్గా అమ్మి మంచి మార్కెట్ కూడా ఎస్టాబ్లిష్ చేసి కొంచెం ఆదాయం వచ్చేట్టుగా అన్ని దిక్కల సెంటర్లు పెట్టి కాంపిటీషన్ కూడా పెట్టి మంచి వాళ్ళు తీసుకొస్తే కొంతవరకు ఉపయోగపడుతుంది.
అవును సార్, అదేనా. అవును సార్, అవును సార్, అవును.